ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు.
జగన్మోహన్ రెడ్డి పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నాలుగవ తారీఖున జరిగిన వెన్నుపోటు దినోత్సవం జోరుగా సాగింది. ఇందులో భాగంగా కాకినాడ జిల్లా పెద్దాపురం మరియు పిఠాపురం నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొత్త పథకాలు లేవు, పాత వీరొద్దు అనే నినాదాలతో నియోజకవర్గాలు మారుమోగాయి. ఈ సందర్భంగా వంగగీత దౌలూరి దొరబాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు కూటమి ప్రభుత్వ వ్యతిరేక ప్ర- ప్రజానీకం సమకూడి కార్యక్రమం విజయవంతం చేశారు.
మాకొద్దు మాకొద్దు అంటున్నాం, ఈ వెన్నుపోటు మాకొద్దు అని చెప్పండి. మాకొద్దు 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 ఈ కూటమి మాకొద్దు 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 మాకొద్దు. జై జగన్, జై జగన్, జై జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, విశ్వనాథ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్. పరిగెట్టు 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 నడు నడు. జై
నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, పద్దెనిమిది, పద్దెనిమిది, పద్దెనిమిది. ఎక్కడికి పోయినాయి అయ్యా నువ్వు ఇచ్చిన హామీలు?
రాణి రాణి
ఎక్కడికి పోయినాయి అని అడుగుతున్నావు ఈ రోజు.
రాణి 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 రాణి. జై జగన్, జై
జై జగన్, సత్య నాయకత్వం, జై జగన్.
దా దా దా.
దయతో మనవి, ముందు నడుస్తున్న నాయకులు
జరుపు జరుపు, ఎల్లాయి ఎల్లాయి, బండి ఎల్లాయి, బండి ఎల్లాయి తమ్ముడు, నడవాలి నడవాలి, సహకరించాలి. ప్రతి ఒక్కరూ కూడా నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చినటువంటి మండల అధ్యక్షులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, చైర్మన్లు,
కమిటీ మెంబర్లు కూడా సహకరించిన తర్వాత ఈ
ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మేము సైతం అంటూ కాలు కడుపుతూ ఈ యొక్క పాదయాత్రలో కొనసాగుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రూపకల్పన చేసినటువంటి ఈ కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గంలో గీతమ్మ గారి ఆధ్వర్యంలో అశేష
జగనన్న అభిమానులు కానీ వీళ్ళందరూ కోఆర్డినేషన్తో జగనన్న ఇచ్చిన పిలుపుని మనం జయప్రదం చేయాలి, మనం కూడా భరోసాగా పేద ప్రజలకి అండగా ఉండాలని చెప్పి అందరూ ఎంత ఎండ, తీవ్రమైన ఎండను కూడా లెక్క చేయకుండా ఒక్క పిలుపు మేరకు వేలాది మంది వచ్చి ఈరోజు తమ నిరసన తెలియజేసి, ఉప్పాడ సెంటర్లో నిరసన తెలియజేసి శాంతియుతంగా ర్యాలీ చేస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు కావాలి మహాశయ, మహిళలకి రక్షణ కల్పించండి మహాశయ, తప్పుడు కేసులు పెట్టకుండా చూడండి మహాశయ అని చెప్పి వారికి కూడా నివాళులు అర్పించి ఈ రోజు ఈ అన్నిటినీ కూడా వివరిస్తూ ఒక వినతి పత్రాన్ని తయారు చేసి ఎంఆర్ఓ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. తక్షణం ప్రజలకి అన్ని పథకాలు అమలయ్యే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ ఒక్క సంవత్సరం వేలాది కోట్లాది మంది అన్ని పథకాలు పెడితే కోట్లాది యూనిట్లు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసినందుకు సంవత్సరమైన సందర్భంగా ప్రజలు ఆవేదనలో ఆందోళనలో ఉన్నారు కాబట్టి ఈ మూడు పార్టీలు కలిసి క్షమాపణ చెప్పాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. మేము ఈ సంవత్సరంలో ఇవ్వలేకపోయాం, ఒక్క సంవత్సర కాలం మీకు నష్టపెట్టాం, ఇక్కడి నుంచి మేము వెంటనే ఇస్తామని చెప్పి వెంటనే ప్రభుత్వ పెద్దలందరూ, పార్టీ పెద్దలందరూ కలిసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి అని చెప్పి నేను కోరుతూ వెంటనే ఈ ప-